తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతంలోని లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లులు మంజూరు చేసింది. జమ్మికుంట మండలం కోరపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లులు మంజూరు కాగా లబ్ధిదారుల ఇంటి నిర్మాణానికి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వీరమనేని పరశురాములు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం నిరుపేదలకు ఏ విధమైన లబ్ధి చేకూర్చలేదని, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి నిరుపేద కుటుంబాలను ఆదుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో నిరుపేదలకు ఏ ఏ విధంగానైతే లబ్ధి చేకూరిందో అదే తరహాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వ హయాంలో లబ్ధి చేకూరుతుందని పేర్కొన్నారు. ఇందిరమ్మ లబ్ధిదారులు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇళ్లు నిర్మించుకోవాలని కోరారు.
కొట్టండి.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు మన యొక్క హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ చొప్పున ఇవ్వడం జరిగింది. అలాగే మన ఊరికి, మన కోరపల్లి గ్రామానికి 36 ఇండ్లు మంజూరు అవ్వడం జరిగింది. అది ఎవరైతే నిరుపేద కుటుంబం వారికే ఇవ్వడం జరిగింది. అట్లాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు రెండో విడత కూడా ఇవ్వాలని ఆయన కూడా చెప్పడం జరిగింది. అట్లాగే మన రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండు. గత పాలకులు 10 ఏళ్ళు పాలించడం జరిగింది, ఏ ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. తప్పకుండా మరి ఇచ్చే ఇండ్లలో కూడా నిరుపేదలకు తప్పకుండా లబ్ధి పొందుతారు. మీరు ఎవరు కూడా నిరుత్సాహంగా ఉండకూడదు. మీరు ఎవరో చెప్పిన మాటలు బట్టి ఇట్లా అట్లా అని కూడా మాట్లాడద్దు. మేము దయచేసి ఒకటే చెప్తున్నాం, మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం ఇన్ఛార్జి గారు ప్రణవ్ బాబు గారు తప్పకుండా ప్రతి ఒక్కరికి నిరుపేద కుటుంబానికి ఇల్లు తప్పకుండా ఇస్తాడని హామీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మన కోరపల్లి గ్రామం నందు ఇవాళ ఇందిరమ్మ ఇల్లుకు ముగ్గు వేయడానికి చీఫ్ గెస్ట్గా నన్ను పిలవడం జరిగింది. మండల అధ్యక్షునిగా నేను రావడం జరిగింది. ముగ్గు పోసి మరియు వారికి మరి రేపు సకాలంలో బిల్లులు కూడా అందరికీ వచ్చేటట్టు నా వంతు నేను తప్పకుండా కృషి చేస్తానని కోరుకుంటున్నాను.